నమస్కారాలు. మరి సంక్రాంతి పండుగ అందరూ కూడా బాగా జరుపుకున్నారని భావిస్తున్నాను. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ద్వారా మొన్న 13వ తారీఖున గవర్నమెంట్ ఇచ్చినటువంటి పేమెంట్ గురించి నేను ప్రస్తావించడానికి పెట్టడం జరిగింది. సుమారు 2,653 వేల కోట్ల రూపాయలని ప్రభుత్వం ఎవరికైతే పెండింగ్ ఉందో వాళ్ళకి పేమెంట్ రిలీజ్ చేయడం జరిగింది. సుమారు 5,70,000 కుటుంబాలకి మంచి జరిగేలాగా ఆ పేమెంట్ విడుదల చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, గత ప్రభుత్వం ఉద్యోగస్తుల్ని ఏ రకంగా హింసించడం కానీ భయాందోళన క్రియేట్ చేయడం అనేది మనందరికీ తెలిసిన విషయమే. వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి డిఏ, డిఆర్ ఎరియర్ పేమెంట్ ఏదైతే ఉందో వాళ్ళు ఎప్పటి నుంచో ప్రభుత్వాన్ని కోరగా గత ప్రభుత్వం ఎప్పుడు కూడా పట్టించుకోలేదు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న 13వ తారీఖున సుమారు 1,100 కోట్ల రూపాయలని డిఏ ఎరియర్ పేమెంట్స్ని రిలీజ్ చేయడం జరిగింది. సుమారు 2.2 లక్షల సిపిఎస్ ఎంప్లాయీస్ ఉన్నారు. అందులో 2.75 లక్షల పెన్షన్దారులు కూడా, ఎవరైతే ఉద్యోగస్తులు పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళకు కూడా పేమెంట్ రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే నేను చూశాను, పండగ టైంలో ఉద్యోగస్తులు నాకు వచ్చి అభినందనలు తెలియజేసుకున్నారు. సార్, మా డిఏ పేమెంట్ రిలీజ్ అయింది, మాకు చాలా ఆనందంగా ఉంది, ఎప్పటి నుంచో ఇవ్వాల్సిన పేమెంట్ ఇది, మాకు చాలా సంతోషం క్రియేట్ చేసింది, మా ఇంట్లో ఒక మంచి పండగ వాతావరణం జరిగేలాగా మీరు చేసినందుకు ధన్యవాదాలు, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నారు. మరి అలాగే పోలీస్ ఉద్యోగస్తులకి ఇవ్వాల్సింది 30,000 కోట్ల రూపాయలు. ఇప్పటికీ 12,000 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇంకా 18,000 కోట్ల రూపాయలు క్రమేణా ఇవ్వడం అనేది చెప్తున్నాం. అంటే ఎందుకంటే ఈరోజు ఒక సమస్య అనేది ఒక్కొక్క సమస్య సార్టెడ్ చేసుకొని రావాలి. మనకున్న ఆర్థిక స్థితిగతులు ఏంటో మనకు తెలుసు. ఎందుకంటే గత గవర్నమెంట్ చేసినటువంటి నిర్వీర్యం వల్ల రాష్ట్రం అప్పుల బాటలోకి వెళ్ళిపోయింది. రాష్ట్రంలో ఆదాయం పెంచాలి, వచ్చినటువంటి ఆదాయం నుంచి మనం ఒక్కొక్క పేమెంట్ చెల్లింపు చేసుకుంటూ రావాలి. ప్రభుత్వం ఈరోజు చాలా అంకితభావంతో పనిచేస్తుంది. ప్రతి సమస్య కూడా ఈ ప్రభుత్వం బాధ్యతగా వ్యవహరిస్తూ పనిచేస్తుందన్న విషయం తెలియజేసుకుంటున్నాను. అది మనం చాలా ఎంఓఎస్ చేసుకున్నాము, జీవోస్ ఇష్యూ చేసాము, కొత్త ప్రతిపాదనలు అన్నీ కూడా ఏపీఐసికి పంపించడం జరిగింది. మరి ఈ ఏడాది దాని ఇంప్లిమెంటేషన్ తీసుకెళ్తాము. ఏవైతే ఈ జిల్లాకి కానీ రాష్ట్రంలో వచ్చినటువంటి పెట్టుబడులు అన్నీ కూడా ఇంప్లిమెంటేషన్ చేయించుకోవడానికి వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ మన రాష్ట్రంలోకి వచ్చుకొని వాళ్ళు వర్క్ స్టార్ట్ చేసే దశగా పనిచేస్తాం. తీసుకొచ్చి వచ్చే ఏడాది కానీ ఆ పై వచ్చే ఏడాది కానీ ఎంప్లాయ్మెంట్ వచ్చే దశగా పనిచేస్తాం.
ఇప్పుడు ఇప్పటివరకు.
మనకి 3 పార్కులు శాంక్షన్ చేయడం జరిగింది. కొత్త వలసలో ఒక పార్క్ శాంక్షన్ చేశారు. కొత్త వలసలో ఆల్రెడీ అప్లికేషన్స్ ఓపెన్ చేసి ప్రాసెస్ అవుతున్నాయి. అప్పుడు ఎవరైతే ఇండస్ట్రీస్ పెడదాం అనుకున్నారో వాళ్ళు ఆల్రెడీ అప్లికేషన్స్ పెట్టారు. మనకున్నటువంటి మంత్లీ ఒక మీటింగ్ జరుగుతుంది అలొకేషన్స్ కోసం. ఆ మీటింగ్లో ప్రస్తావించి వాళ్ళకి అలొకేషన్ చేసిన తర్వాత వాళ్ళు వర్క్ స్టార్ట్ చేస్తారు. మరి అలాగే కొండకిండం ఇండస్ట్రియల్ పార్క్లో కూడా మనకి విజయనగరం ఆటో నగర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ ఇండస్ట్రియల్ పార్క్ అంతా కూడా మాకు ఇవ్వండి, మేము మా ఆటో నగర్ ఎస్టాబ్లిష్మెంట్ అంతా కూడా కొండకిండం పార్క్లో పెడతానంటే వాళ్ళందరికీ కూడా పార్కు కేటాయించడం జరిగింది. వాళ్ళు కూడా ఆల్రెడీ అప్లికేషన్స్ పెట్టుకున్నారు. మరి అలాగే బొబ్బిల్లో కొట్టెక్కి పార్క్లో సుమారు 50 ఎకరాలు మన క్యాబినెట్ ద్వారా ఒక palm oil industry, Radhika palm oil industry ఎవరైతే గరివిడిలో ఉందో వాళ్ళు కొట్టెక్కిలో ఇంకో యూనిట్ పెట్టడానికి దానికి కూడా క్యాబినెట్ క్లియరెన్స్ చేసి ఒక జీవో రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. సో ఆ ఇండస్ట్రియల్ పార్క్లో కూడా ఒక ఇండస్ట్రీ రాబోతూ ఉంది. సో ఆల్రెడీ కొత్త వలస కానీ కొండకిండం కానీ మనకున్నటువంటి కొట్టెక్కి కానీ 3 పార్కులు కూడా ఆల్రెడీ అప్లికేషన్స్ ప్రాసెస్ అవుతున్నాయి. ఇవే కాకుండా అక్కడ అన్డెవలప్డ్గా ఉన్నటువంటి మిగతా ల్యాండ్కి కూడా మేజర్ ఇండస్ట్రీస్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. లేదని మాట్లాడలేదని ఎప్పటికప్పుడు యూనివర్సిటీతో ఆల్రెడీ నేను గత అక్టోబర్లో ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకున్నాను. వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని డిస్కస్ చేసుకున్నాను. ఆ సమస్యలకి వెంటనే సంబంధిత ఆఫీసర్స్తో కూడా మాట్లాడాను. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఒక ఇష్యూ ఉంది, ఆర్డబ్ల్యూఎస్లో ఉన్నటువంటి డ్రింకింగ్ వాటర్ ఇష్యూ ఒకటి ఉంది, అలాగే అక్కడ అప్రోచ్ రోడ్లో ఉన్నటువంటి ఇష్యూ ఏదైతే ఉందో దానికి కూడా మన రెవెన్యూ డిపార్ట్మెంట్ రాసి దాని క్లియరెన్స్ కోసం మాట్లాడడం జరిగింది. సో ట్రైబల్ యూనివర్సిటీలో రెగ్యులర్గా నేను వీసీతో టచ్లో ఉన్నాను. వాళ్ళ పనులు ఆల్రెడీ వేగవంతం అవుతున్నాయి. ప్లస్ ఈ వచ్చే సంవత్సరంలో వాళ్ళ ఆపరేషన్స్ అక్కడ స్టార్ట్ చేసే దిశగా పనిచేస్తున్నాం. అంటే ఫస్ట్ ఇక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీని కొత్త క్యాంపస్కి షిఫ్ట్ అయ్యేలాగా పనిచేయడం కూడా కార్యాచరణ చేస్తున్నాం. సో ట్రైబల్ యూనివర్సిటీ గురించి రివ్యూ చేయలేదనేది సాక్షి పేపర్లో వచ్చినటువంటి కథనందనం, అది తప్పుడు సమాచారం. మేము ఆల్రెడీ రివ్యూ చేశాము. ఈ వచ్చే ఆర్థిక సంవత్సరంలోనే దాన్ని ఆపరేషన్స్కి తీసుకెళ్లే దశగా ఆల్రెడీ కార్యరూపం చేయడం జరిగింది.